ఈ రోజు మా మేడంకి దేవుడు ఏం బుద్ధి పుట్టించాడో ఏమో గానీ చాలా రోజుల తర్వాత నాకు హోటల్ నుంచి ఫుడ్ తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరిగింది. పొద్దున్నే మా మేడం అయితే కన్నా అవతా సూక్ అయితే వచ్చింది జహరాలో. ఈ జహరాలో ఈ సూక్ ఎక్కువగా మా మేడం అయితే వస్తా ఉంటది. ఇక్కడ కువైట్ వాళ్ళు ఎక్కువగా షాపింగ్ అయితే చేస్తా ఉంటారు ఈ సూకులో. పది గంటలకైతే వచ్చింది మేడం ఇక్కడికి. మధ్యాహ్నం ఒంటి గంట వరకు బయటికే రాలేదు సూకులో నుంచి. ఎప్పుడు ఇంతవరకు అయితే ఉండలేదు మా మేడం ఎప్పుడు వచ్చినా గానీ. మేడంకు కూడా అర్థమైనట్టున్నది, ఇప్పుడు టైం ఒంటి గంట అయింది, ఇంక వంట చేసుకొని తినడానికి లేట్ అవుతుంది అనేసి నా కోసం అయితే ఫుడ్ ఏమో తీసుకొని వచ్చి ఇవ్వడం అయితే జరిగింది. రెండు ఇరానీ రోటీలు, జుబును, దాంట్లోకి కోడిగుడ్డు తాలింపు, క్యాప్సికమ్ తాలింపు ఇవైతే ఇచ్చింది తీసుకొచ్చి. ఇవే నాకు ఈ రోజు మధ్యాహ్నం లంచ్ అయితే గన. ఇంక నేను వంట చేసుకొని తినడానికి చాలా లేట్ అయిపోతుంది. ఇవి తినే ఈ రోజు మనం అడ్జస్ట్ చేసుకోవాలి మధ్యాహ్నం. కువైట్ లో పనిచేసే డ్రైవర్ లైఫ్ ఇలానే ఉంటుంది. ఒక్కోసారి టయానికి ఫుడ్ కూడా తినలేము. అలాంటప్పుడు మంచి వాళ్ళు అయితే గన వాళ్ళు అర్థం చేసుకొని మనకైతే ఫుడ్ తీసుకొచ్చి ఇస్తారు. దీంట్లోకి జుబును అంటుకొని, కోడిగుడ్డు తాలింపు అంటుకొని, కొద్ది క్యాప్సికమ్ అంటుకొని తింటుంటే సూపర్ గా ఉంది టేస్ట్ అయితే గన. మా మేడంకి ఏ దేవుడు పుణ్యాడు ఏమో కానీ నా కోసం అయితే గానీ ఈరోజు మంచిగా ఫుడ్ అయితే తీసుకొచ్చి పెట్టింది. మా మేడం చల్లగా ఉండాలి వందేండ్లు. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటా, బాయ్.